మరో ప్రశ్న, బొమ్మల కొలువు తప్పనిసరా? అది పెట్టకపోతే పాపం వస్తుందా? అసలు ఎందుకు పెట్టాలండి బొమ్మల కొలువు? మంచి ప్రశ్న. ఈ బొమ్మల కొలువు అన్నది కూడా వేదంలోని ఇలాంటి చోట చెప్పింది కాదండి. ఇది సాంఘిక ఆచారములు, సామాజిక ఆచారములు. దాంట్లో అంతరార్థం ఏంటో తెలుసా? సాధారణంగా పూజలు, హోమాలు, యజ్ఞాలు అన్నవి ఒకప్పుడు మగవాళ్లే చేసేవారు. ఆడవాళ్ళకి ప్రత్యేకించి యాగాలు కానీ ఇలాంటివి ఉండే కాదు. అరుంధతీదేవి స్కాంద పురాణంలో ఎందుకు ఇది అన్న చెప్పింది ఆవిడ, అది నేను ఎక్కువ మాట్లాడను. అందుకని ఆడవాళ్ల కోసమే ప్రత్యేకించున్న కొన్ని పండగల్లాంటివి తయారు చేసి వాళ్ళ కోసమని దసరా రోజుల్లో కానీ లేదా శ్రీరామనవమి రోజుల్లో కానీ 9 రోజుల కార్యక్రమం వచ్చినప్పుడల్లా బొమ్మల కొలువు పెట్టడం అన్నది ఒక ఆచారంగా ఏర్పాటు చేశారు. ఎప్పుడుది? గుప్తుల కాలం నుంచి అక్కడి నుంచి వచ్చింది ఈ ఆచారం. అంతకుముందు లేదండి బొమ్మల కొలువు. దీని తర్వాత సినిమా పాటలు పెట్టున్నారు, సీతమ్మవారు బొమ్మల కొలువుతో ఆటలాడేది, ఇలాంటివన్నీ కూడా ఇవి ఉండొచ్చు. బొమ్మలతో ఆటలాడుకోవడం ఉండేది, కానీ కొలువు పెట్టడం మనకి గుప్తుల కాలం కంటే ముందు నుంచి ప్రారంభమైంది. అందుకోసం ఏమిటి దీంట్లో అంతరార్థము? బొమ్మల కొలువు అంటే ఎక్కడొక్కడ దిక్కుమాల బొమ్మలు పట్టుకొచ్చి పెట్టడం కాదండి, గ్రాఫిక్స్ ఇవన్నీను. ఈ దసరా రోజుల నాడు సరా వర్షములన్నీ ముగిసిన తరువాత మొలకలు ప్రారంభమవుతాయి. మహారాజులంతా చక్కగా జైత్రయాత్రలు బయలుదేరడం ప్రారంభిస్తారు. లేదు మరొకటి ఉంటాయి ఇలాంటివి. ఈ సమయం లోపల కొత్త కొత్త పంటలన్నీ చేతికొస్తుంటాయి, మొలకలెత్తుతుంటాయి. అందుకని బొమ్మల కొలువులో మొత్తము పశు, పక్షి, మొలకలు, వృక్షములు, తీర్థములు, నదులు, దీపములు ఇలాంటి వాటితో పాటు 33 దేవతలు, అంటే ద్వాదశ ఆదిత్యులు, ఏకాదశ రుద్రులు, అలాగే అష్టవసువులు, అలాగే ఇద్దరు అశ్విని దేవతలు, శ్రీరామచంద్రస్వామి అవతారం ఎత్తుతూ అన్నాం కదా విష్ణుమూర్తి, ఆయన అవతారములు, అలాగే శివుని యొక్క అవతారములు, పురాణ గాథలు ఇలాంటివన్నీ ఉంటాయి కదా. వాటికి సంబంధించిన ప్రతిమలన్నీ కూడా ఒకచోట ఏర్పరిచి 4 యుగాలలో జరిగిన సృష్టికి ప్రతీకగా అవి పెట్టి ఆరాధన చేస్తాం. అంటే బ్రహ్మ, శివుడు, రుద్రుడు, గంగా, సీత, పార్వతి అందరి ఫోటో అందరూ ఉంటాయి. అలాగే చేతి వృత్తుల వాళ్ళు ఎన్నున్నాయి చేతి వృత్తులు? మనకి తెలుసు 5 6 ఉన్నాయి. కాదు, మొత్తం 114 చేతి వృత్తులు. వాటికి సంబంధించింది అంటే కుండ కుమ్మరితో కుమ్మరి వాళ్ళు చేసేది, లేదా వడ్రంగులు చేసేది, అలాగే లేదా పద్మశాలీలు చేసేది, అని వీటన్నిటికి సంబంధించినవి. అలాగే పురాణాల్లో గాథలు, కృష్ణుడు కంసుడు చంపుతాడు. ఒకప్పుడు బొమ్మలు ఉండేవి, కంసుడు పీకి మీద కూర్చుండేవి. ఇప్పుడు ఎవరు ఆడలేదు అలాంటి.
ఇవన్నీ దేనికోసము? ఒక్కొక్క బొమ్మ ఒక్కొక్క తరంలో జరిగిన విశేషాలని తరువాతి తరాలకు అందించడం కోసం అని చెప్పి అందుకోసం ప్రతిమలు పెట్టి బొమ్మల కొలువు పెట్టి అక్కడ పూజలు ఉండవండి. వాటికి శుభ్రంగా దీపం పెట్టి అలంకరించడం, అలంకరించి నమస్కరించడం. వీలైతే ఏమన్నా నైవేద్యాలు పెట్టుకోవచ్చు, తప్పేం లేదు. ఈ పెట్టుకోవడంలో కూడా 9 వరుసల్లో పెట్టాలా, 7 వరుసల్లో పెట్టాలా, 3 వరుసలా అన్నది. 9 వరుసలు దేనికి? మన శరీరంలో ఉండేవి 9 భాగములు, 9 ద్వారములు. మరి 7 దేనికి అంటే సప్త మాతృకలు ఉంటారు లేదా సప్తాంగములు అంటారు. ఇందుకోసం 7. ఆ పెట్టేది కూడా చాలా అందంగా కొన్ని కథల రూపంలో అది చూడగానే మనకు అర్థమవుతుంది ఆ కథలు ఏమిటన్నది. అందుకనే మన వాళ్ళు బొమ్మల కొలువుని మట్టి బొమ్మలతోటి పెట్టాలి, లేదా గడ్డితో చేసిన వాటితోటి పెట్టాలి బొమ్మలు, వాటికే ప్రత్యేకత. అందుకనే ఈ బొమ్మలు పెడుతూ చిన్నపిల్లలకి పాఠాలు నేర్పడం అవుతుంది. చూసావా, ఇదిగో గుర్రం ఉందా, అది బండి కొడుతుందా, అలాగే ఆ ఎద్దు ఉంది కదా, ఎద్దు, అరక, ఆవు, ఇటిక, ఇలాంటి పదాలు చెప్తూ వాళ్ళకి భాష నేర్పడం అవుతుంది. ఆ వృత్తుల గొప్పతనం చెప్పడం అవుతుంది. వాటి వెనకాల పురాణ గాథలు ఉంటే పురాణ గాథలు. సరదాగా ఓ మాట చెప్తాను, మీరు చూశాడు ఏదో ఓ పెద్ద పులి నోరు తెరుచుకుని ఇలా కూర్చుంటుంది, ఓ కొంగ దాన్ని ఎందుకు నిలబడి గొంతులోకి తన ముక్కిలా పెట్టుంటుంది. ఎప్పుడైనా చూసారా? ఇప్పుడు లేదు అది. అది ఎక్కడిది? నచికేతోపాఖ్యానం కేయూరబాహు చరిత్ర అన్న దాంట్లో ఓ పెద్ద పులికో కష్టం వస్తే ఆ కొంగ వెళ్ళి ఆ కష్టం తీర్చిన కథ ఉంది. దాన్ని మనకి నేర్పారు వాళ్ళు. చూడండి, కృష్ణుడు రోలు కట్టేస్తే పట్టు అది పెడతారు. అంటే కృష్ణుడు బాల్యక్రీడలు చూపించడం కోసం, అంటే బొమ్మల కొలువు ఊరికనే వినోదం కోసం కాదు. గమనించండి, దాంట్లో ప్రతి వస్తువు కూడా ఒక పాఠం పిల్లలకి నేర్పుతుంది. అంతేకాదు, ప్రతి స్త్రీ హృదయంలో ఉండే క్రియేటివిటీ, కల్పన అనుభూతి, ఆ కల్పనకి అందమైన రూపం కలిగించడం. కుండలు, కుండ మీద కుండ, కుండ మీద కుండ, కుండ అలా పెడతారు. ఎందుకని? ఒకప్పుడు పల్లెటూళ్ళలో నీళ్ళు అలా తెచ్చుకునేవారు. అంటే ఆ జీవన వృత్తులన్నీ మనకు అందించాలి. ఎంత ఉందండి. అందుకనే పిల్లలకి ప్రత్యేకించి దసరా పండుగ రోజుల్లో ఇల్లు తిప్పుతారు, అయ్యవారికి చాలు 5 వరహాలు, కుర్రవాళ్ళ చాలు పప్పు బిళ్ళాలు అంటూ తిరుగుతారు. ఊరికనే కాదండి, ఇంత అర్థం ఉంది. ఇది బొమ్మల కొలువు. ఈ బొమ్మల కొలువుకి అధిదేవత ఎవరో తెలిసినా సాక్షాత్తు లక్ష్మీదేవి, దుర్గాదేవి, సరస్వతి, ముగ్గురమ్మల మూలపటమ్మ ఆవిడక్కడ ఉంటుంది బొమ్మల లోపల. అందుకని అవన్నీ అయిన తర్వాత ఏం చేస్తారు? ఆ బొమ్మలు మంచి ఇంట్లో పెట్టారు, వాళ్ళకి కావాలంటే పిల్లలకి కానుగ్గా ఇస్తారు. మళ్ళీ అంతే తప్ప ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఇంకోటి అది బొమ్మలు పెట్టుకోవచ్చు. కానీ బొమ్మల కొలువు ఎలాగా కేవలము సాత్వికమైన పద్ధతులతోటి, స్వభావ సిద్ధమైన భూమిలోంచి వచ్చిన వస్తువులతోటి, వాటితోటి తయారు చేయాలి. గడ్డితోటి, చెక్కతోటి, మట్టితోటి, నీళ్ళని కాచి ఇలా చేస్తారు. ఇంత అర్థం ఉంది. అదే సంగతి. ఈ తెలుగు వాళ్ళ లక్షణం ఇది. ఎక్కడి నుంచి వచ్చో తెలుగు వాళ్ళు మాది అని చెప్పుకుంటారు వాళ్ళు. అది అలాంటి విశేషం.